హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ నేను cabbage ఇంకా aaloo కాంబినేషన్లో ఫ్రై అయితే చేశాను. ఈ ఫ్రై మాత్రం చపాతీకి కానీ, రైస్కి కానీ, రోటీకి కానీ సూపర్గా ఉంటుందండి. cabbage aaloo కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఈ వీడియో చూశాక డెఫినెట్గా అయితే ఫాలో అయిపోండి. ఎలా చేసుకోవాలో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను. ఆ తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది cabbage, aaloo, టొమాటోస్ అవన్నీ ముందుగానే షాప్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఈ విధంగా క్యాబేజీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా 2 aaloo అయితే తీసుకొని హాఫ్ హాఫ్గా కట్ చేసి వేసుకున్నాను. మీరు 4 పీసెస్గా కట్ చేసి వేసుకున్నా సరే వాటర్లో వేసి అందులో కాస్త సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోండి. ఆలుగడ్డ ఉడికిపోతే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసుకోవడం వల్ల మనం ముందుగానే ఉడకబెడుతున్నాం దీన్ని కాబట్టి టేస్టీగా ఉంటుంది. పసుపు వేసుకోవడం వల్ల వైట్గా ఉండకుండా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఆ తర్వాత నేను ఉడికించుకొని అయితే మీకైతే చూపిస్తున్నాను. మరి మెత్తగా ఉడికించుకోకండి, మామూలుగా ఉడికితే సరిపోతుంది. cabbage కొద్దిగా స్మెల్ వస్తుంది అంటారు కాబట్టి ఈ విధంగా ఉడికించుకోండి, అస్సలు స్మెల్ ఉండదు, టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత నేను షాప్ చేసుకున్నాను కదా, ఆనియన్ ఒక్క ఆనియన్ తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే cabbage ఆనియన్ లాగానే అనిపిస్తుంది కాబట్టి ఒకటే తీసుకుంటే సరిపోతుంది పోపులో వేసుకోవడానికి. తర్వాత ఒక 2 టొమాటోస్ అయితే తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపుకు కావాల్సినవి అన్నీ అయితే తీసుకోండి. ఇంకా పోపు వేసుకోవడం కోసం కడాయి అయితే పెట్టుకోండి. కడాయిలో ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా తర్వాత జీలకర్ర, కొద్దిగా ఆవాలు, తర్వాత కొంచెం శనగపప్పు కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదండి, టేస్టీగానే ఉంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. కంప్లీట్గా శనగపప్పుతోని చేసినా కూడా ఇంకా cabbage సూపర్ ఉంటుందండి. అది ఇంకొకసారి మీకైతే వీడియో చేసి చూపిస్తాను. ఇంకా ఆ తర్వాత ఇందులోకి ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ cabbage తీసుకున్నాం కాబట్టి ఆనియన్ ఎక్కువ ఏం పట్టదు, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. కింద మాడకుండా ఉండాలి కాబట్టి ఆనియన్ వేసుకోండి. తర్వాత ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ recipe అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. cabbage తినని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ తర్వాత ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే సాల్ట్, పసుపు అనేది cabbage లో యాడ్ చేసాం కాబట్టి ఉడికించేటప్పుడు కొద్ది కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోకండి. పసుపు ఎక్కువ అయిపోతే కనుక మళ్ళీ చేదు వస్తుంది. సో అందుకని కొద్దిగా లైట్గానే వేసుకోండి. వేసుకున్నాక ఇవి కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోండి. cabbage మనం ముందుగానే ఉడికించుకోవడం వల్ల ఎటువంటి స్మెల్ అయితే ఉండదు, ఈజీగా కుక్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, హరీబరీ అస్సలు ఉండదు. జాబ్కి కానీ స్కూల్స్కి కానీ వెళ్ళే టైంలో లేట్ అవుతుంది అనుకుంటారు కదా, సో అలాంటప్పుడు అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో టొమాటోస్ అయితే కట్ చేసుకున్నాం కదా, అవైతే వేసేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా మంచిగా ఉడికించుకోండి ఆయిల్లోనే, ఎందుకంటే cabbage అంతా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి టొమాటోస్ అయితే మంచిగా ఉడకాలి. టొమాటోస్ ఆయిల్లో ఉడికేంత వరకు అయితే మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోండి. మూత పెట్టేసి మంచిగా టొమాటోస్ అయితే మగ్గించుకోండి. కింద మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత మనం cabbage aaloo అయితే ఉడికించుకున్నాం కదా, అది వాటర్ లేకుండా అయితే వడగట్టుకోండి. ఈ విధంగా జల్లిగా ఉన్న గిన్నెలో వేసుకొని వడగట్టుకున్న తర్వాత aaloo అయితే ఒక 2 ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. పెద్ద సైజ్ అయితే కనుక కొద్దిగా 4 పీసెస్గా కట్ చేసుకోండి. ఎక్కువ చిన్నగా కట్ చేసుకుంటే కనుక మనం కలిపేటప్పుడు మొత్తం స్మాష్ అయిపోతుంది. అందుకని ఆ విధంగా aaloo తెలియాలి అంటే తినేటప్పుడు aaloo అనిపించాలి కాబట్టి ఈ విధంగా అయితే చేసుకొని కలుపుకోండి. నేను ఇందులో వేసాక స్పూన్తోనే జస్ట్ ఒక 4 పీసెస్ లాగా అయితే కట్ చేస్తున్నాను. cabbage aaloo వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి వాటర్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటే ఆ ఫ్రైలో ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది. అందుకని ఈ విధంగా అయితే ఫస్ట్ cabbage aaloo వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. టొమాటోస్ పోపు అంతా మంచిగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచిగా కలిపేసుకుంటేనే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి మంచిగా ఉడికిపోతుంది, ఈవెన్గా కుక్ అయిపోతుంది మొత్తము. చూడ్డానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా టొమాటో ఇంకా cabbage. ఈ cabbage అంతా ఆయిల్లో మంచిగా కుక్ అయిపోతుంది కదా, అప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా మగ్గించుకోండి. కారం అయితే మీకు ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా చూసుకోండి. మసాలాలు అయితే ఏమీ వాడట్లేదు, అంతే సింపుల్గా అయిపోతుందండి. ఇదేనండి recipe, చాలా టేస్టీగా ఉంటుంది.